రావణుడు చెప్పాడని హనుమ తోకకి రాక్షసులు నిప్పు అంటించారు. హనుమ సీతమ్మ ఉన్న ప్రాంతాన్ని తప్ప మిగతా లంకా నగరాన్ని కాల్చివేశారు. మహాబుద్ధిమంతుడైన హనుమ సీతమ్మని లంకలో చూశాను, మీకు దూరంగా ఉండటం వల్ల సీతమ్మ చాలా బాధలో ఉన్నారని రామునితో చెప్పారు. రాముడు, సుగ్రీవుడు, హనుమ వానరాలతో కలిసి సముద్ర తీరం దగ్గరకు వెళ్లి రాముడు సముద్రం మీద బాణం వేయబోతుంటే సముద్రుడు నిజరూపంలో కనిపించాడు. నలుడి సహాయంతో సముద్రం మీద సేతువుని నిర్మించేలా చేసి దాని మీద లంకకు వెళ్లి యుద్ధరంగంలో రాముడు రావణుణ్ణి సంహరించారు. తర్వాత లంకానగరంలో ఇన్ని రోజులు ఉన్న సీతమ్మను తిరిగి పొందటానికి రాముడు ఈ ప్రపంచం కోసం వెనకడుగు వేశారు. సీతాదేవి పాతివ్రత్యాన్ని తెలియచేయడానికి రాముడు ఇలా చేశారు. సీతమ్మ అందరి ముందు అగ్ని ప్రవేశం చేసింది. అగ్నిదేవుడు ప్రత్యక్షమై సీతాదేవి పరమ పతివ్రత అని చెప్పారు. ఈ మాటలకు రాముడు సంతోషించారు. దేవతలందరూ సీతారాములను దీవించారు.